విహారికి అంబిక మీద డౌట్ రావడంతో గుడి నుండి ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇంకా మరోవైపు లక్ష్మి గుడిలో అసలు నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఎవరికి లాభం, ఎవరికి ఉపయోగం, ఇలా నన్నెందుకు పంపించారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అంబికమ్మ అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ మళ్ళీ ఇంకెవరున్నారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మిరాజు అని చెప్పి అనుకుంటూ, అమ్మిరాజు అయినా పోలీస్ స్టేషన్లో జైల్లో ఉన్నాడు కదా, వాడెలా చేస్తాడు అని చెప్పి సడన్గా ఆలోచించుకుని అక్కడి నుంచి వెళ్తూ బయలుదేరుతూ ఉంటుంది. ఇంకా గుడి దగ్గర ఒక అతను బయట పడుకుని ఉంటాడు. అతను చలికి ఇబ్బంది పడుతూ ఉంటే లక్ష్మి తన పైన ఉన్న జెండాను తీసి ఆ అబ్బాయికి కప్పేసి అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంకా విహారి కూడా ఆ కారులో ఇంటికి వెళ్తూ ఉంటాడు. అంబిక ఏమో ఊగే కుర్చీలో కూర్చొని ఊగుతూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆ లక్ష్మి అడ్డు తొలగించుకున్నాను, ఇప్పుడు అధికారం ఆధిపత్యం అంతా నాదే, పవర్ నా చేతిలోకి వచ్చాక విహారిని ఓడించడం ఎంతసేపు, లక్ష్మీనే ఇన్ని రోజులు అడ్డుపడింది, లేకపోతే విహారిని దించేసి అధికారాన్ని నా చేతిలో తీసుకుంటాను, నేనే మకుటం లేని మహారాణి అని చెప్పి అనుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా మరోవైపు అమ్మిరాజు బాగా డ్రింక్ చేసి అక్కడి నుంచి విహారిని, అరే కావేరి కోసం నేను వస్తున్నాను కావేరి, నువ్వు నాకు ఎలాగైనా దక్కాల్సిందే అని చెప్పి నిన్ను పెళ్లి చేసుకుని నీ ఆస్తి మొత్తం నేనే తీసుకుంటాను అని చెప్పి క్రూరంగా అనుకుంటూ అక్కడి నుంచి బయలుదేరుతూ ఉంటాడు. ఇంకా వెనకాలే వీర్రాజు వచ్చి ఆపుతాడు. రే అమ్మిరాజు, ఇలా కాదురా, నువ్వు అలా చెయ్యకురా, దానికి ఒక ప్లాన్ ఉందిరా, అంబిక ప్లాన్ వేసింది, అలానే చేద్దాంరా, నువ్వు తొందరపడకు, నిన్ను జైలు నుండి తీసుకొచ్చి ఒక్కరోజు కూడా కాలేదు, నువ్వు ఎందుకురా ఇలా చేస్తున్నావు అని చెప్పి బ్రతిమలాడుతూ ఆపడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇంకా అలా రూమ్లోకి తీసుకొని వెళ్ళి ఆ ఒక చైర్లో కూర్చోబెట్టి, నువ్వు చెప్పేది వినురా, అలా చెయ్యకురా అని చెప్పి చెప్తూనే పానకాలకి సైగ చేస్తాడు తాడు తీసుకురమ్మని. ఇంకా అలా అమ్మిరాజుని బ్రతిమలాడుతున్నట్టుగా చేస్తూ ఆ పానకాలు తాడు తీసుకురావడంతో బ్రతిమలాడుతూనే అమ్మిరాజుకి చేతులకి కాళ్ళకి కట్లు కట్టేసి మొత్తం చైర్కి కట్టేసి కదలకుండా చేసి, నాకు తెలుసురా నేను ఎంత చెప్పినా నువ్వు ఆగవని చెప్పి అందుకే నేను ఇలా చేశాను అని చెప్పి, రే పానకాలు అయ్యగారి కొడుకే కదా అని చెప్పి బిర్యానీలు కావాల్సినవన్నీ తీసుకొచ్చి పెట్టు అని చెప్పి అంటూ ఉంటే, అలాగే అయ్యగారు అన్నీ పెడతాను అని చెప్పి పానకాలు అంటూ ఉంటాడు. అవేవి పెట్టకురా, దట్టిగా పెరుగన్నం పిసికి పెట్టి కలిపి పెట్టి వాడికి ఏం పెట్టకు అని చెప్పి వాడిని అలాగే ఉండనివ్వు, వాడు ఎటు వెళ్ళకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదేరా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా లక్ష్మి అలా గుడి దగ్గర నుండి బయలుదేరి సంధ్య దగ్గరికి వస్తుంది. సంధ్య వాళ్ళ ఇంటి డోర్ కొట్టడంతో ఇంకా సంధ్య వచ్చి డోర్ తీసి, ఏంటి లక్ష్మి నువ్వు ఈ టైంలో అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకా అలా గార్డెన్ బయట కూర్చుంటారు, లాన్లో కూర్చొని, ఏమైంది లక్ష్మి ఇప్పుడు చెప్పు అని చెప్పి వాటర్ ఇచ్చి ఆ సంధ్య అడుగుతూ ఉంటుంది. ఇంకా లక్ష్మి వాటర్ తాగేసి తను జరిగిన విషయం మొత్తం చెప్తుంది. ఇలా ఒక అమ్మాయి జీవితం కదా, నేను ఏం చేయలేకపోతున్నాను, తనని ఎలాగైనా కాపాడాలి, అసలు ఇదంతా ఎవరు చేస్తున్నారు ఆ అమ్మిరా అని అనుకుంటూ ఉంటారు. ఇంకా నాకు అమ్మిరాజు మీద డౌట్ ఉంది సంధ్య గారు అని చెప్పి లక్ష్మి చెప్పడంతో, అమ్మిరాజా వాడెందుకు చేస్తాడు అని చెప్పి సంధ్య డౌట్ పడుతూ ఉంటుంది. ఎందుకో నాకు డౌట్గా ఉంది, ఒకసారి మీరు ఏమైనా ఎంక్వైరీ చేస్తారా అని చెప్పి లక్ష్మి అడుగుతుంది. ఇంకా సంధ్య వేరే పోలీస్ ఆఫీసర్కి ఫోన్ చేసి, నేను స్పెషల్ డిపార్ట్మెంట్ నుండి మాట్లాడుతున్నాను, నా పేరు సంధ్య, ఇలా అమ్మిరాజు అనే వ్యక్తిని మనం అరెస్ట్ చేశాము, జైల్లో వేశాం కదా, అతను అప్డేట్ కావాలి నాకు అని చెప్పి సంధ్య అడుగుతుంటే, ఓకే మేడం ఇప్పుడే కనుక్కొని చెప్తాను అని చెప్పి అతను చెప్తాడు. ఇంకా మళ్ళీ కాసేపటికి అతను ఫోన్ చేసి, మేడం మీరు అన్నది నిజమే, అమ్మిరాజు నిన్ననే జైలు నుండి రిలీజ్ అయ్యాడు బెయిల్ మీద అని చెప్పి అతను చెప్తాడు. ఇంకా సంధ్య చాలా షాకింగ్గా ఫోన్ పెట్టేసి, నువ్వు అంటున్నది, నువ్వు డౌట్ పడేది నిజమే లక్ష్మి, అమ్మిరాజే కావచ్చు, అమ్మిరాజు నిన్ననే జైలు నుండి రిలీజ్ అయ్యాడంట అని చెప్పి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఎలా సంధ్య గారు మనం వాళ్ళని ఎలా పట్టుకోవాలి అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వు లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటే, ఒక ఆడపిల్ల జీవితం కదా, తన పేరు బయటకు వస్తే సమాజంలో మళ్ళీ తన తల ఎలా ఎత్తుకొని తిరుగుతుంది అని చెప్పి ఆ వీడియో గురించి అంతా చెప్తుంది. సరే నీ దగ్గర అమ్మిరాజు ఫోన్ నెంబర్ కానీ వాళ్ళకి సంబంధించిన ఏమైనా డీటెయిల్స్ ఉన్నాయా అంటే, అమ్మిరాజుది వీర్రాజుది ఇద్దరు నెంబర్స్ ఉన్నాయి, ఇది దేనికైనా పనికొస్తాయని నేను ముందే తీసి పెట్టుకున్నాను అని చెప్పి లక్ష్మి చెప్తుంది. ఇంకా అలా ఆ రెండు ఫోన్ నెంబర్స్ని ట్రాక్ చేస్తూ ఉంటుంది సంధ్య. నేను ఒక కేసు గురించి ఎంక్వైరీ చేయడానికి అని చెప్పి ఇలా ట్రాకర్ని ఇంట్లోనే సెట్ చేసుకున్నాను లక్ష్మి, ఇది మనకి ఇప్పుడు యూజ్ అవుతుంది అని చెప్పి వాళ్ళ నెంబర్ చెప్పు అని చెప్పి అమ్మిరాజు నెంబరు వీర్రాజు నెంబరు ట్రై చేస్తూ ఉంటే అవి ఏమీ ఎర్రర్ అని చూపిస్తూ ఉంటాయి. ఏమైంది సంధ్య గారు అని చెప్పి లక్ష్మి అడుగుతుంటే, వాళ్ళు ఫోన్లు ఆఫ్ చేసుకుని కూర్చున్నారు లక్ష్మి, మనం వెయిట్ చేద్దాం, ఎలాగైనా సరే వాళ్ళు ఫోన్లు ఆన్ చేయగానే వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో కాల్ మొత్తం మనకి వినిపిస్తుంది అని చెప్పి సంధ్య చెప్తుంది. ఇంకా అలా ఆ తర్వాత విహారీ ఇంటికి వస్తాడు. అత్తయ్య అత్తయ్య అనుకుంటూ అరుస్తూ పైకి వస్తాడు. అంబిక చైర్లో ఊగుతూ సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా విహారీ అలా అరవడం చూసి విహారీ రాగానే లేచి ఏంట్రా అని చెప్పి అడుగుతూ ఉంటుంది గట్టిగా. అప్పుడే యమున పైకొచ్చి, ఏంట్రా లక్ష్మి కోసం వెళ్ళావు కదా, లక్ష్మిని తీసుకురాకుండా అత్తయ్య అత్తయ్య అని అరుస్తూ వస్తున్నావేంటి అని చెప్పి యమున అరుస్తూ ఉంటుంది. చెప్పత్తయ్య ఏం చేసావు లక్ష్మిని, లక్ష్మిని ఇంట్లో నుండి ఎందుకు పంపించేసావో చెప్పు అని చెప్పి విహారీ నిలదీస్తూ ఉంటాడు. నేనెందుకు పంపిస్తానురా, అయినా ఆ పని మనిషి కోసం నువ్వెందుకు ఇంత ఆరాటపడుతున్నావు, పోతే పోయింది, దాని గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. లేదత్తయ్య నువ్వే ఏదో చేసుంటావు, లక్ష్మిని ఇంట్లో నుండి ఎందుకు పంపించావో చెప్పు, లక్ష్మి అంటే నీకు అసలు మొదటి నుంచి పడదు కదా అని చెప్పి అంటూ ఉంటే, అవునరా పడదు, అదొక పని మనిషి, నువ్వెందుకు దాని గురించి అరుస్తున్నావు, దానికోసం నా మీద అరుస్తావేంటి అని చెప్పి అంబిక నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే ఇంట్లో వాళ్ళందరూ అక్కడికి వచ్చి వింటూ ఉంటారు. ఏంట్రా విహారీ ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పి అందరూ అడుగుతూ ఉంటారు. ఇంకా అప్పుడు విహారీ, నాకు తెలుసు అత్తయ్య నీ గురించి, లక్ష్మి మీద నీకు ఎంత కోపం ఉందో ఎంత పగ ఉందో నాకు తెలుసు, ఆ రెండో రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఏం జరిగిందో మొత్తం లక్ష్మి నాకు చెప్పింది అని చెప్పి విహారీ అంటే అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏం జరిగింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంకా అంబిక కూడా చాలా టెన్షన్ అనుకుంటూ ఉంటుంది, ఆలోచిస్తుంది, టెన్షన్ పడుతూ మళ్ళీ తేరుకొని, అవునరా అవును, 200 ఎకరాలు రాది ఎవరికో దానదత్తం చేస్తూ ఉంటే నేను ఎందుకు చూస్తూ ఊరుకుంటాను, మన ఆస్తి కాపాడడం కోసమే కదా నేను చేసిన ప్రయత్నం అది, మీకు ఎందుకు అర్థం కావట్లేదు, నన్ను తప్పు పడతారేంటి, ఎవరికో దానదత్తం చేసి ఇలా ఆస్తులన్నీ అందరికీ ఇస్తూ వెళ్తూ ఉంటే మనకేం మిగులుతుందిరా చిప్ప తప్ప. నువ్వు లేనప్పుడు మీ నాన్న మీ అమ్మని పెళ్లి చేసుకొని నిన్ను కన్న తర్వాత చనిపోయాడురా కొద్ది రోజులకి. నువ్వు లేనప్పుడు ఈ ఆస్తిని ఇంతవరకు తీసుకొచ్చింది, ఇలా నిలబెట్టింది ఎవర్రా? నేను కాదా? మీలాగే నేను కూడా అందరికీ ఆస్తులు రాసిస్తూ పోతూ ఉంటే పనికిరాని వాళ్ళందరికీ ఎలా ఉండేది అని చెప్పి అంబిక తన వైపు పాజిటివ్గా మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇంకా వదిలే అంబిక, వాడేదో తెలియక మాట్లాడాడు అని చెప్పి యమున అంటూ ఉంటే, ఏంటి వదిన ఏంటి వదిలేసేది, ఎందుకు వదిలేయాలి, నన్ను అంటాడా వీడు అని చెప్పి అంబిక నిలదీస్తూ ఉంటుంది. ఇంకా పిన్ని ఆగు పిన్ని అని చెప్పి అంటూ ఉంటే ఇంకా లక్ష్మి అసలు ఏంట్రా ఏంట్రా నువ్వు లక్ష్మి మీద ఎందుకురా నీకు అంత కన్సర్న్, లక్ష్మి లక్ష్మి అని నువ్వు తిరుగుతావు, విహారి గారు విహారి గారు అని అది నీ వెనకాల తిరుగుతుంది. ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ పని మనిషి, దాన్ని పని ఇంట్లో నుండి అది వెళ్ళిపోతే నువ్వు నా మీద అరుస్తున్నావేంట్రా అని చెప్పి గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. లక్ష్మి పని మనిషి కాదత్తయ్య అని చెప్పి విహారి అంటూ ఉంటే, నీకు అది నీకురా, నాకు మాత్రం నా దృష్టిలో అది పని మనిషే అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. చెప్పరా చెప్పు, అసలు లక్ష్మికి నీకు ఏంటి సంబంధం అని చెప్పి అంటూ ఉంటుంది, అడుగుతూ ఉంటుంది అంబిక. ఇంకా వసుధ వచ్చి అంబిక ఒక అమ్మాయి లేనప్పుడు ఆ అమ్మాయి గురించి ఎలా తప్పుగా మాట్లాడడం తప్పు అంబిక అని చెప్పి వసుధ చెప్తూ ఉంటే, ఏంటక్క తప్పు ఏంటి, వాడొచ్చి నన్ను నిలదీస్తూ ఉంటే ఎవరు మాట్లాడరు, లక్ష్మి గురించి అనగానే మీరు నన్ను తప్పు పడతారేంటి, చెప్పరా చెప్పు అని చెప్పి అంబిక, మీ ఇద్దరికి ఉన్న సంబంధం ఏంటి, దానికోసం నువ్వు ఎందుకు ఇంత తాపత్రయపడుతున్నావు, మా ఇంట్లో ఎవరి కోసమైనా నువ్వు ఇంత ఆలోచిస్తావా అని చెప్పి నిలదీస్తూ ఉంటుంది. ఇంకా అది చూసి సహస్ర యమున ఇద్దరు, సహస్ర యమున పద్మాక్షి కూడా భయపడుతూ ఉంటుంది. ఎక్కడ విహారీ లక్ష్మి నా భార్య అని చెప్పి చెప్తాడో ఏమో, ఆపడానికి ట్రై చేస్తూ ఉన్నా కూడా ఆ అంబిక ఆగకుండా నిలదీస్తూ ఉంటుంది. అలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. Thank you for watching. ఇప్పుడు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.